వాస్తుపురుషదేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం
రండి రామన్న చౌదరి గారు, నా పేరు వెంకట్రావు, నేను సివిల్ ఇంజనీర్ని. మీరు ఎంతో గొప్ప మనసుతో బోల్డ్ అంత పొలం పోగొట్టుకుని ఆరు మైళ్ళ రోడ్డు వేద్దాం అనుకున్నారు. కానీ ఇప్పుడు మీ పొలంతో అవసరం లేకుండా గవర్నమెంటే రోడ్డు శాంక్షన్ చేసింది. ఆ ఆలయం కూడా పడగొట్టక్కర్లేదండి. చెరువుకు అడ్డంగా వంతెన నిర్మిస్తున్నారు. రెండు మైళ్ళ దూరం కూడా తగ్గుతుంది.
మాట వేయించడానికి నువ్వెవడివిరా? భగవంతుడే వేయిస్తాడు. అమ్మవారి ఆలయాన్ని నువ్వు తాకలేవు.
పువ్వులు వేయండి రామన్న గారు.
తయోః సంస్మరణాత్మం సాం సర్వ.
ఆయన ఎవరు?
జటాధారి స్వాముల వారు.
నీకు తల్లిదండ్రులున్నారా?
లేరు, చనిపోయారు.
ఫోటో ఉందా?
ఉంది.
తల్లిదండ్రులను పూజించు, బాగుపడతావు. జడలు మీసాలు ఉన్నవాళ్ళని కాదు.
ఆగు,
అయ్యో రఘు,
ఆగమంటుంటే అరే
అయ్యో రఘు, నా మాట విను.
ఏంటి సులోచన ఇది? ఎన్నాళ్ళు ఇలా ముట్టుకోకుండా బ్రహ్మచారిలో ఉండమంటావు?
అది కాదు రఘు, నా మాట విను.
ఏంటి కాదు? ఇంతకీ మన ప్రేమ విషయం మీ నాయనంతో చెప్పావు లేదా?
లేదు.
చెప్పవు, నీ వల్ల కాదు. నేనే మా నాన్నతో మన ప్రేమ సంగతి చెప్పేస్తాను.
వద్దు రఘు, నేను చెప్పేది విను.
ఏమొద్దు, నేను చెప్పేస్తాను.
రఘు వెళ్ళొద్దు.
నువ్వు ఊరుకో,
రఘు ఒక్క మాట. రఘు ఆగు.
నేను చెప్పేస్తాను.
రఘు, రఘు నా మాట విను. నువ్వా?
నేనే. ఎందుకొచ్చావు? నువ్వు మా నాన్నని చంపిన రాక్షసుడివి అంటావు. వెంటనే వెళ్ళకపోతే నిన్ను చంపేస్తాను అంటావు కదమ్మా. ముసలానా, లేవే, లే. చెప్పు, వీళ్ళ నాన్నని చంపింది ఎవరు? నేనా? నేను చంపానా? నిజం చెప్పు, చెప్పు. ఎవరు చంపారు? ఎవరు చంపారు? చెప్పు.
ఇన్నాళ్ళు ఈ నిజం ఎందుకు చెప్పలేదు?
నీ ప్రాణం కాపాడ్డానికి. నీకు నిజం తెలిస్తే నిన్ను చంపేస్తాడేమోనని భయంతో నీకు చెప్పుండదు. పాపానికి ప్రాయశ్చిత్తం కావాలమ్మా. దానికి మార్గం నేను చెప్తాను. మనం ప్రతీకారం తీర్చుకోవాలి. నీకు రఘు దక్కేలా నేను చేస్తాను. నీ తండ్రి చావుకి పగ తీరేలా చేస్తాను. ఆలోచించు.
నేను నమ్మను. మా నాన్న దేవుడు. మా తాతయ్యకు జరిగిన అన్యాయానికి ప్రతీకారంగా పొలాలు స్వాధీనం చేసుకున్న మాట నిజమే, కానీ హత్యలు చేసేంత దుర్మార్గుడు కాదు మా నాన్న.
అందుకే చెప్పాను, నువ్వు నమ్మలేవు, నన్ను మర్చిపోమని.
సులోచన, అదే నిజమైతే మా నాన్న నిలదీసి నిజమేంటో తెలిసాక ఆ ఇల్లు వదిలేసి వచ్చి నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను.
అది మహాప్రమాదం.
మా మధ్యలో మాట్లాడడానికి నువ్వెవడవి?
మీ నాన్న చేసిన హత్యకు పద్నాలుగేళ్లు శిక్ష అనుభవించిన వాణ్ణిరా. నీకు నా మీద జాలి రావాలి కాని కోపం వస్తుందేంట్రా? మీ నాన్న మనస్తత్వం నాకు బాగా తెలుసు. నువ్వు నాగసులోచన ప్రేమించుకున్నారని తెలిసిన వెంటనే వీళ్ళిద్దరినీ చంపేసి వీళ్ల పొలంలోనే పాతి పెడతాడు. నా మాట విను, ఇంకేం ఆలోచించుకో. నా మాట విను. అన్నయ్య నమస్కారం. వీధి గుమ్మం వైపుకైతే నువ్వు రావని పెరటి గుమ్మం వైపుకు నేనే తీసుకుని వచ్చాను. మీ నాన్న ఇచ్చే ముష్టి డబ్బుతో బ్రతికే నాగసులోచనని ప్రేమించావు. మీ నాన్న ఈ పెళ్లికి ఒప్పుకోడు కదరా అన్నాను. లేచిపోతామన్నాడు. లేచిపోతే మీ నాన్న పరువు ఏమవుతుందని నేనే దగ్గరుండి ఈ పెళ్లి జరిపించానన్నయ్యా. వాళ్ళ నాన్నను చంపిన పాపానికి ఈ మాత్రం పుణ్యం చేయాలి కదా. వాళ్ళ నాన్నని ఎవరు ఎక్కడ ఎలా చంపారన్నది నేను ఎవ్వరితో చెప్పలేదు. నీ బాధ నాకు అర్థమైంది అన్నయ్య, నీ బాధ నాకు అర్థమైంది. రేయ్, ఏంట్రా అలా చూస్తూ నిలబడ్డారు? వచ్చి కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకోండి.
అమ్మా, వంద ఎకరాల ఆసామినని చెప్పినందుకు ముప్పి డెబ్బై అనే పిల్లని పరిచయం చేసి పెద్ద శిక్ష చేసావు తల్లి. తప్పైపోయిందమ్మా, క్షమించే తల్లి. ఈసారి అలా చేయను. మంచి పిల్లనిచ్చి పెళ్లి చేయమ్మా, అలాగేనా?
తల్లి, అమ్మా అమ్మా, సూపర్ ఫిగర్ తల్లి.
నాకింకా పెళ్లి కాలేదు తల్లి. వంద ఎకరాల మాగానే ఉంది, యాభై ఎకరాల కొబ్బరి తోట ఉంది, కానీ పెళ్ళాం లేదు. పెళ్లిళ్ళ సీజన్ అయిపోతుంది. మంచి పిల్లని చూపెట్టి పుణ్యం కట్టుకో తల్లి.
నాకు కూడా పెళ్లి కాలేదు తల్లి. నేను నీకు పురాతన భక్తురాలిని కదా. ఏడు అంతస్తుల మేడనిచ్చావు, ఏడు వరాలు నగలిచ్చావు, కానీ మొగుడు లేడు.
మొగుడు లేడా? తొలి ప్రేమ మీద నీకు నమ్మకం ఉందా పట్టు చీర?
మలి ప్రేమ మీద నీకు నమ్మకం ఉందా సిలుకులాల్చి?
ఉంది ఏడంతస్తుల మేడ.
నేను నీకు నచ్చానా వందెకరాల ఆసామి?
నువ్వు తప్ప ఎవ్వరూ నచ్చరు.
వచ్చే మంగళవారం నా ఇంటికి ఒకసారి రండి, నన్ను చూసుకోవడానికి.
తొలి ప్రేమలు అంత తడిచిపోయావా?
తడిసి ముద్దయిపోయాను.
ఇదెంత?
ముప్పై, డెబ్బై,
ఇదెంత? అంతే కదా. ఇప్పుడు నువ్వు తొలి ప్రేమలో పడ్డావే, దాని దగ్గరికి వెళ్ళి ఇది ముప్పై ఇది డెబ్బై అని చెప్తే దాన్ని చేసుకో.
అలాగే.
ఆ వెళ్ళు చేసుకోరా.
ఏ తొలి ప్రేమ ఆకు.
ముప్పై డెబ్బై
ఏ తొలి ప్రేమ టింగ్. ఇదెంత చెప్పు?
ఇదేంటి ఇది? టింగ్ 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 మో.
ఇదెంత?
ఇదంతా ఎందుకండి?
ఎందుకంటే ఇదెంతో నువ్వు చెప్తేనే మన పెళ్లి, అందుకు చెప్పు.
అది అది ముప్పి, అది డెబ్బి. ఒరే గుంటనక, వస్తున్నాను ఉంటారే. అచి సాచినోడా, నాకు వచ్చిన సంబంధాన్ని చెడగొడతావా?
ఏంటే అవుతున్నావు?
నన్నే కొడతావా?
అమ్మా నన్నే కొడతావా? అమ్మా
చూడు, నువ్వు చేసింది తప్పు, నేను చేసింది తప్పు. మా చిన్నమ్మ గారిని అడుగుతాను.
ఏ విషయం అచ్చనే కానీ చెప్తానే.
అచిబా.
ఎలా?
హరి ఓం యస్య వో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళాతయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. శ్రీమంగళ గౌరీ దేవతాయై నమః. అమ్మా, తమ రెండో కోడను కూడా తీసుకొచ్చి కూర్చోబెట్టండి.
అలాగే.
లంబోదరాంగ్నిద్వయమంబుజశ్రీ సర్వస్వార్య.
ఏంటమ్మా ఇంకా అలాగే ఉన్నావు? నువ్వు ఈ పూజకి ఏర్పాటు చేయమంటేనేగా మీ మామగారికి ఇష్టం లేకపోయినా ఒప్పించాను. అందరూ వచ్చేసారు, చీర మార్చుకుంటా.
నాకున్న చీరల్లో ఇదే మంచిది.
నా దగ్గర పట్టు చీర తీసుకో.
మీరు కట్టి విడిచిందా?
లేదమ్మా, కొత్త పట్టు చీర ఉంది.
వద్దులేండి.
పోనీ నగలైనా పెట్టుకోమా.
మీరు పెట్టుకోక మిగిలినవా?
కాదమ్మా, నా దగ్గర ఏడు వారాల నగలున్నాయి.
దేవుళ్ళకు కావాల్సింది చీరలు నగలు కాదు, భక్తి. వస్తున్నాను, పదండి.
అమ్మా, రెండో కోడను త్వరగా తీసుకురండి. ఈ హోరలోనే వ్రతం పూర్తి చేస్తే చాలా మంచిది.
రఘు, ఇట్రా.
ఏంటమ్మా?
వెళ్ళి సులోచన త్వరగా తీసురా.
అలాగే.
ఏమంది?
రానుందమ్మా.
ఎందుకని?
ఎందుక ఎందుకని ఇంతమందిలో అడుగుతున్నారా? ఈ వ్రతం పెట్టింది ఎందుకు? ఆ నా పెద్ద కోడలు కోటీశ్వరరాలు, అందుకే పాతిక వేల రూపాయల పట్టు చీర కట్టుకుని పది లక్షల రూపాయల బంగారం ఒంటి మీద వేసుకుందని గొప్పగా చూపించి నా రెండో కోడలు ఏమీ లేదని నన్ను అవమానించడానికి కదా.
సులోచన,
మాట్లాడక.
అమ్మా, నీ కొత్త పట్టు చీర నగలు తనకివ్వమ్మా.
ఇస్తానన్నాను రా, తానే వద్దంది.
అయ్యో అయ్యో అయ్యో, ఎంత అబద్ధం! ఇస్తానన్నారా? మీరు ఇస్తానన్నారా? చూసారా చూసారా ఎంత అబద్ధం ఆడుతున్నారు? నీ మొహానికి ఈ నేత చీర పసుపు తాడు చాలే అనలేదు.
నాగసులోచన,
మీరు అలా అన్నారని ఈ ఇంటి మూలంగా చచ్చిపోయిన మా నాన్న మీద ఒట్టేసి చెప్తున్నాను. మీరు మీ ఆయన మీద ఒట్టేసి చెప్పండి.
నేను మా ఆయన మీద ఒట్టేసి చెప్తున్నాను.
సీత, ముత్తైదువులను పిలిపించింది పసుపు కుంకుమలు గాజులు ఇచ్చి పంపటానికి గాని ఈ ఇంటి నాలుగు గోడల మధ్య జరిగిన దానికి సాక్ష్యాలు రుజువులు ఇప్పించి పంపటానికి కాదు. నాగసులోచన, ఈ ఇంటికి రెండు సింహద్వారాలున్నాయి. దేవుడిని ప్రేమించే వాళ్లకు ఒక గుమ్మం, దేవుడిని ద్వేషించే వాళ్లకు రెండో గుమ్మం. నీ ఇష్టం వచ్చిన గుమ్మం వైపు నువ్వు వెళ్ళవచ్చు.